శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శివానందలహరిలో అరవై నాలుగో శ్లోకానికి వచ్చాం. అరవై నాలుగో శ్లోకం. వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సంమర్దనం భూభృత్పర్యటనం నమః సురశిరః కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు మామూలుగా భక్తులంతా అందరూ భక్తి ఉందనుకుంటూ భగవంతునిపై అన్ని కోరికలు కోరుకుంటారు. కానీ ఈయన భక్తితో భగవంతుడికి ఇవ్వాలనుకుంటున్నాడు, ఆయనకన్నీ సమర్పించాలనుకుంటున్నాడు. ఏ విధంగా అయితే కన్నప్ప తన కళ్ళే అప్పగించాడో భగవంతుడికి తాను ఇవ్వాలనుకుంటున్నాడు. ఆయన దగ్గర నుంచి ఏ కోరికలు కోరలేదు కన్నప్ప. ఆ విధంగానే ఆదిశంకరాచార్యులు కూడా ఈ శ్లోకం ద్వారా తనను తాను అర్పించుకుంటున్నాడు. వక్షస్థాడనమంతకస్య, వక్షస్థాడన వక్షస్థలం మీద కొట్టాడు. అంతకస్య, అంతకుడు అంటే యమధర్మరాజు. శివుడు యమధర్మరాజుని తన ఎడంకాలతో తన్నాడు. ఎప్పుడు? ఆ మార్కండేయుని రక్షించడానికి కోసంగా అప్పుడు వచ్చి ఆ యమధర్మరాజుని కాలుతో తన్నాడు శివుడు. అది చెప్తున్నాడు మనకి ఈ మార్కండేయ మహర్షి. ఈయన చిరంజీవి. ఈయన గురించి ఈయన గొప్ప శివభక్తుడు. ఈయన చిరంజీవి కాబట్టి గొప్ప ఏనా పొందాడు ఆ చిరంజీవిత్వాన్ని గురించి చెప్పుకోవడానికి సంకేతంగా ఈ పదం చెప్పాడు ఆయన. మనకి మృకండ మహర్షి అని ఒక మహర్షి ఉన్నారు. ఆయనకు మరుద్వతి అని భార్య. వారిద్దరూ చాలా కాలం వరకు వాళ్ళకు సంతానం కలగలేదు. కానీ వాళ్ళ సంతానం కలగలేదని చెప్పి ఏం దిగులు చెందలేదు. ఎందువల్లంటే వాళ్లే ఇంట్లో గురుకులం పెట్టుకున్నారు, ఎంతోమంది విద్యార్థులు వచ్చారు, వాళ్ళందరికీ చదువు చెప్తున్నారు. ఆ పిల్లలు లేని లోటును వాళ్ళు ఎప్పుడూ భావించలేదు.
ఇలా ఉండగా ఒకసారి ఈ యొక్క మృకండ మహర్షి బ్రహ్మలోకానికి వెళ్ళాడు. వెళితే ఆ బ్రహ్మలోకంలో ఉండే ద్వారపాలకులు ఆయన్ని లోపలికి పంపించలేదు. ఆయన అడుగుతాడు, ఎందుకు నన్ను అడ్డగిస్తున్నారు అంటే, మీకు సంతానం లేదు కాబట్టి మీరు ఇక్కడ ప్రవేశం లేదు అని చెప్తారు. ఆయనకు ధర్మశాస్త్రం తెలుసు కాబట్టి అర్థం చేసుకొని ఇంటికి వచ్చేస్తాడు. అదే సమయంలో ఆయన బ్రహ్మలోకానికి పోయిన సమయంలోనే ఈ మరుద్వతి ఇంటికి కొంతమంది యోగినులు వస్తారు. వచ్చి వాళ్ళు భోజనం పెట్టమంటారు. భోజనానికి ఆమె సిద్ధం చేస్తూ ఉంటే మీకు సంతానం ఉందా అని అడుగుతారు. మాకు సంతానం లేదని చెప్తుంది ఆమె. అటైతే సంతానం లేని వాళ్ళ ఇంట్లో మేము భోంచేయమని చెప్పి వాళ్ళందరూ వెళ్ళిపోతారు. అప్పటిదాకా ఆమెకు సంతానం లేదని బాధ లేదు. ఎప్పుడైతే అంత గొప్ప యోగినులు వచ్చి తమ ఇంట్లో భోంచేయలేదో అప్పుడు ఆమెకు బాధ కలుగుతుంది. అయ్యో, మాకు సంతానం లేనందువల్ల కదా నాకు ఇటువంటి దౌర్భాగ్యం కలిగిందని చెప్పి బాధపడుతుంటుంది. అదే సమయంలో మృకండ మహర్షి ఇంటికి వస్తాడు. వచ్చి ఆమె అడుగుతుంది, వెళ్ళారా బ్రహ్మలోకానికి, ఎలా జరిగింది ఏంది అని అడుగుతుంది. లేదు, మనకు సంతానం లేనందువల్ల నేను బ్రహ్మలోకంలోకి అడుగులు పెట్టలేకపోయాను అని చెప్తాడు. చూచారా, ఇప్పుడు మీకు ఇది పరిస్థితి వచ్చింది, నాకు ఇక్కడ ఇదే అవమానం జరిగింది, నేను ఈ బాధ ఇంకా తట్టుకోలేకపోతున్నాను, మనకు కూడా పిల్లలు కావాలి, దానికోసంగా మనం తపస్సు చేస్తాము అనగానే సరే అని చెప్పి భార్యాభర్త ఇద్దరు కలిసి వెళ్ళి హిమాలయాల్లో ఘోరమైన తపస్సు చేశారు ఆ శివుడి కోసంగా. శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన ఏం వరం కావాలంటే మాకు సంతానం కావాలి అని అడిగారు. అప్పుడు శివుడు, మీకు ఎక్కువ కాలం జీవించి అజ్ఞానంతో ఉండే బిడ్డ కావాలా, లేదా తక్కువ కాలం జీవించే జ్ఞానంతో ఉండే బిడ్డ కావాలా అని అడుగుతాడు. అప్పుడు మృకండ మహర్షి, మూర్ఖుడైన వాడు పుడితే ఎంత, పుట్టకపోతే ఎంత, అలాంటి బిడ్డ నాకు అక్కర్లేదు, అల్పాయుష్కుడైనా పర్వాలేదు, నాకు బిడ్డనిమ్మంటాడు. ఆయన పదహారేళ్ల బిడ్డ పుడతాడు నీకు, పదహారేళ్ల వరకు ఉండే బిడ్డ పుడతాడు అని చెప్పి మాయమైపోతాడు. అప్పుడు సరే ఇంటికి వస్తారు. కానీ మరుద్వతి చాలా దుఃఖిస్తుంది. పదహారేళ్ల వరకైనా బిడ్డ ఉండేది, ఇదేంది ఇట్లాంటి కోరిక కోరుకున్నాం మనం అంటే, అసలు లేని బిడ్డలు లేని దానికన్నా ఇది మేలు కదా, అదిగాక గొప్ప జ్ఞాని పుడతాడు, అంతకంటే మనకి ఇంకేం కావాలా, మన జన్మ ధన్యమైపోతుంది అని చెప్పి ఆమె నట్టో ఓదారుస్తాడు. అదిగాక ఇంత కో ఇంత కోరిక తీర్చిన వాడు అప్పటికేదో ఉపాయం తట్టకపోతుందా, అప్పుడు మన బిడ్డను మనం రక్షించుకోలేకపోతామా, అది అప్పుడు ఆలోచిద్దాంలే పదహారేళ్ల వరకు వచ్చేసరికి అని చెప్పి ఆయన చెప్తాడు.
అలా వాళ్ళిద్దరూ కొంతకాలానికి వాళ్ళకి బిడ్డ పుడతారు. ఆ బిడ్డకి మార్కండేయుడు అని పేరు పెడతారు. వీళ్ళకు ముందే తెలుసు కదా, ఆ అల్పాయుష్కుడైన విషయం తెలుసు కాబట్టి ఆలోచిస్తూ ఉంటే ఒకసారి నారద మహర్షి వస్తాడు. వచ్చి మాటల సందర్భంలో ఇట్లాంటి అల్పాయుష్కుడైన పిల్లవాడు పుట్టాడు, కానీ పిల్లవాడు మహామేధావి, ఏ శాస్త్రం చెప్తే ఆ శాస్త్రం నేర్చుకుంటున్నాడు, గొప్పవాడు, మరి ఇట్లాంటి వాడు కా ఎక్కువ కాలం జీవిస్తే బాగుంటుంది కదా అని బాధపడతాడు ఆ మృకండ మహర్షి. అప్పుడు నారదుడు చెప్తాడు, ఒక పని చేయి, నీ ఇంటికి ఎవరు వచ్చినా సరే వాళ్ళందరికీ చేత ఆ పిల్లవాడిని కాళ్లకు నమస్కారం చేయొచ్చు, అప్పుడు వాళ్ళ ఆశీర్వాద ఫలం లభించవచ్చు అని చెప్తాడు. దానివల్ల ఆయన ఉండేదే ముని ఆశ్రమంలో కాబట్టి ఇంత కొరవే ఉంది, ఎప్పుడు ఆశ్రమానికి ఎవరో ఒకరు ఋషులు వస్తూనే ఉంటారు, వాళ్ళందరి చేత ఆ పిల్లవాడిని నమస్కరింపజేస్తాడు, ఆ కాళ్ళకు నమస్కరింపజేస్తాడు. అందరూ అతనికి జ్ఞానవృద్ధి కలుగ్గాగా అని దీవిస్తుంటారు, కానీ ఎవ్వరూ ఆయుష్మాన్ భవ అని ఎవ్వరు దీవించరు. ఇది బాధ అయిపోతుంది, ఇదేంది ఇది, ఎవరు ఆయుష్మంతుడి గమ్మని ఎవ్వరు దీవించుతుంది, అందరూ ఆయన జ్ఞాన అభివృద్ధి చెందాలని చెప్పి దీవిస్తూ ఉంటారు. అయినా కూడా పట్టు వదలకుండా ఆ పిల్లవాడిని నమస్కరింపజేస్తూ ఉంటాడు ఆ మృకండ మహర్షి. ఇలాగా కాలం గడుస్తుంది, పెద్దవాడు అవుతాడు, పదిహేను ఏళ్ళు వచ్చేస్తాయి, ఇంకొక సంవత్సరం ఉంది ఆయుష్. దాంతో ఆయన దిగులు చెందిపోతాడు ఆ మృకండ మహర్షి. ఆ సమయంలో కొంతమంది ఋషులు వచ్చి వస్తారు ఆశ్రమానికి. వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు మాత్రమే ఆయుష్మాన్ భవాన్ దీవిస్తారు. అప్పుడు ఆయన సంతోషం అయిపోతుంది, అబ్బో ఈ ఋషులు ఆయుష్మంతుడిగా మనం దీవించారని చెప్పేసి సంతోషపడి వాళ్ళతో అనేస్తాడు, మా భాగ్యము మీలాంటి వాళ్ళు వచ్చి ఆశీర్వదించారు అని ఉన్న విషయం చెప్పేస్తాడు. వాళ్లకు అదేంటిది, ఆయుష్మంతుడు కాని వాడిని మేము ఆయుష్మంతుడినిగా అన్నామా, ఇదేంది అని చెప్పేసి వాళ్ళు వెంటనే బ్రహ్మలోకానికి పోయేసి బ్రహ్మదేవుడికి చెప్తారు, ఇదేంది మా నోటి గుండా ఈ వాక్కు వచ్చింది, అతడు అల్పాయుష్కుడట, పొరపాటున మా నోట్లోంచి ఈ మాట వచ్చేసింది, ఇప్పుడు మేము బ్రహ్మ జ్ఞానం గలవాళ్ళం కాబట్టి ఆ యొక్క అపవాదు నీకే వస్తుంది అని ఆ బ్రహ్మదేవుడికి చెప్తారు. బ్రహ్మదేవుడు ఆ ఈశ్వరుని కటాక్షం ఎలా ఉందో మనకు ఏం తెలుసు, కాబట్టి మీరేం దిగులు పడాల్సిన అవసరం లేదు, ఈశ్వరుడి యొక్క వాక్కు జరుగుతుంది, మీరు వెళ్ళండి, ఏం కాదని చెప్తాడు. వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక నారద మహర్షి వచ్చి మృకండ మహర్షి చెప్తాడు, మీకు ఈమెకు చాలా దిగులైపోతుంది, భార్యకు మరుద్వతి చాలా దుఃఖానికి గురవుతుంది, ఆ దుఃఖం చూడలేకపోతాడు మృకండు మహర్షి కూడా. అప్పుడు నారద మహర్షి వచ్చి ఆ పిల్లవాడికి చెప్పండి ఉన్న విషయాన్ని, అప్పుడు ఏం జరుగుతుందో చూద్దామంటారు. అప్పుడు వాళ్ళు ఇద్దరు భార్యాభర్త పిల్లవాడిని కూర్చోబెట్టుకొని, నాయన నీవు శివుని యొక్క వరప్రసాదంతో పుట్టావు మాకు, కానీ ఆయన నీకు ఆయుష్ పదహారేళ్ల వయసు ఇచ్చాడు, ఇంకొక సంవత్సరం మాత్రమే ఉంది నీ ఆయుష్ అని విషయం చెప్పేస్తారు. అవునా, అయితే నన్ను పుట్టించినవాడు శివుడు అయితే నన్ను రక్షించేవాడు ఆయనే కదా అవుతాడు, మీరేం దిగులు పడబాకండి, నేను పోయి శివుడి కోసం తపస్సు చేస్తా అని చెప్పేసి అతడు వెళ్ళిపోతాడు. వెళ్ళి ఆ అడవులకు వెళ్ళి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించుకొని అక్కడ మూడు కాలాల్లో మూడు త్రిసంధ్యల్లో కూర్చొని రుద్రాభిషేకం చేస్తాడు రోజు. ఇంకా అమిత భక్తితో చేస్తాడు. ఇంకా పదహారేళ్ల వయసు పూర్తవుతుంది. కరెక్ట్గా పదహారేళ్ళు పూర్తయ్యే రోజుకి యమభటులు వచ్చి అతన్ని తీసుకెళ్ళడానికి వస్తారు. కానీ ఆయన శివలింగాన్ని వదిలిపెట్టి బయటికి రాడు. ఆ శివలింగం మీద ఉండంగా దగ్గర ఉండంగా అతన్ని పట్టుకోవడం ఎవరి వల్ల కాదు. తపశ్శక్తి అంతా ఆయన యొక్క తపశ్శక్తి అడ్డం వస్తుంటుంది తీసుకుపోవడానికి. అప్పుడు వాళ్ళు వెళ్ళి భటులు వెళ్ళి యమధర్మరాజు చెప్తారు, అయ్యా మేము తీసుకురాలేకపోతున్నాము, అక్కడ అతని తపశ్శక్తి వల్ల అతన్ని ఏమాత్రం ఏం చేయలేకపోతున్నాం అని చెప్తారు. అప్పుడు యమధర్మరాజే వస్తాడు. వచ్చి నాయనా బయటికి రా, నీకు ఈరోజుతో ఆయుష్ తీరింది అని చెప్తే అతడు నేను రాను, నేను శివుణ్ణి వదిలిపెట్టి రానని చెప్పి ఆ శివలింగాన్ని గట్టిగా కరుచుకుంటాడు. కరుచుకొని అప్పుడు ఆ ఆ శివుడి మీద sthotram చేస్తాడు. ఆ sthotram చేసే ముందు కూడా యమధర్మరాజు పాసం వేసేస్తాడు, ఆ అబ్బాయి మెడకు వేసేస్తారు. వేసేస్తే అట్టే ఆ పాసం వేసున్నా కూడా గట్టిగా శివలింగాన్ని కౌగిలించుకొని చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం అని ఆ sthotram చేస్తాడు. ఆ sthotram చేస్తూ ధ్యానం చేస్తూ ఆ sthotram చేస్తాడు. ఆ sthotram అయ్యేసరికి ఆ లాస్ట్లో ఆయన చెప్తాడు, ఆ అమ్మవారిని గురించి కూడా చెప్తాడు. అమ్మా నువ్వు ఎడమ తట్టు ఉండగా కలిసి ఉన్నట్టు ఆ శివ నన్నెందుకు రక్షించలేకుండా ఉన్నావయ్యా, వై యమహ, యమకి ఏం చేస్తాడు యమధర్మరాజు నన్ను ఏం చేస్తాడు అన్నట్టుగా మాట్లాడతాడు, sthotram చేస్తాడు. అప్పుడు ఆ sthotram విని శివపార్వతి ఇద్దరు సంతోషిస్తారు. సంతోషించి ఒక్కసారిగా వచ్చి ఆయన పాసం వేసి లాగుతుంటాడు యమధర్మరాజు. వచ్చి ఆ శివుడు తన ఎడమ కాలుతో ఎగిసి ఆయన యొక్క రొమ్ము మీద కొడతాడు. కొన్ని కొట్టిన వెంటనే యమధర్మరాజు మరణము లేనివాడు మరణిస్తాడు. మరణించిన తర్వాత ఈ శివపార్వతులు ఇద్దరు ఆ మార్కండేయుని అడుగుతాడు, నీకేం వరం కావాలో కోరుకో అంటారు. నాకేం వరం అక్కర్లేదు, ముందు ఆ యమధర్మరాజుని లేపండి, ఆయనకు మృత్యునిచ్చారు, నా వల్ల ఆయన మృత్యు పాలయ్యాడు, ముందు ఆయన రక్షించండి అంటే ఆయనకేమీ కాదులే, మాల మావాడే కదా అని చెప్పి వెంటనే లేపుతారు ఆయన్ని. అప్పుడు యమధర్మరాజు అడుగుతాడు, నేను చేసిన తప్పేమిటి, నన్నెందుకు శిక్షించారు, నా ధర్మాన్ని నేను నిర్వర్తించాను కదా అని అంటాడు. నీవు నేను వరం ఇచ్చేటప్పుడు గమనించలేదు, నువ్వు కానీ ఆ మృకండ మహర్షి కానీ నేను మరణంలో ఏం మాట్లాడిన వాళ్ళు మీరు గమనించలేదు. పదహారేళ్ల ప్రాయంలో ఉంటాడు అని చెప్పాను నేను, అంటే ఎప్పటికీ పదహారేళ్ల వయసుతో ఉంటాడని నేను చెప్పింది. కానీ మీ ఇద్దరికి ఏం వినిపించింది? పదహారేళ్ల వరకే ఉంటాడనే విషయమే మీ ఇద్దరు విన్నారు. కాబట్టే ఆయన బాధపడ్డాడు, నువ్వు అలాగే తప్పటడుగు వేసావు. కానీ పదహారేళ్ల వయసులో ఎప్పటికీ అదే ఆ వయసులోనే ఉంటాడు అతను, ఏడు కల్పాలు చూస్తాడు, శాశ్వతమైన వాడు అతను అని వరం ఇచ్చాను నేనని చెప్పి చెప్తాడు. ఈ విధంగా ఈ కథ ఈ కథని ఇక్కడ గుర్తు చేస్తూ మనకు ఆదిశంకరాచార్యులు ఆ మాట చెప్తున్నాడు. వక్షస్థాడనమంతకస్య, వక్షస్థాడనం వక్షం వక్షస్థలం మీద కొట్టాడు యమధర్మరాజు యొక్క వక్షస్థలం మీద కొట్టాడు ఆ శివుడు. అంతకస్య అంటే ఆ అంతకుడు అంటే మరణాన్ని ఇచ్చేవంటి ఆ యమధర్మరాజుని ఆ యొక్క ఆయన యొక్క వక్షస్థలం మీద, చెస్ట్ మీద ఎడంకాలతో ఎగ్గిసి కొట్టావు. కఠినాపస్మార సమ్మర్ధనం, మళ్ళీ కుడికాలతో ఇంకొకటిని తొక్కిపెట్టాడు. ఎవరిని? ఆపస్మారుడు అనేవాడు. ఈతను ఈ కథ ఏంటంటే క్షీరసాగర మదనం అయిపోయిన తర్వాత ఆ యొక్క శివుడు విషం మింగేసి వెళ్ళిపోతాడు. తర్వాత అమృతం వస్తుంది. అమృతం పట్టడం కోసంగా విష్ణుమూర్తి మోహిని అవతారం ఎత్తుతాడు అమ్మవారి అనుగ్రహంతో. ఆయన మోహిని రూపంతో రాక్షసులకి దేవతలకు అమృతాన్ని పంచుతాడు. ఈ సన్నివేశాన్ని పోయి నారదుడు శివుడికి చెప్తాడు, నువ్వు విషం దాగి వెళ్ళిపోయావు, ఇంకా పట్టించుకోలేదు, కానీ అబ్బా అబ్బా విష్ణుమూర్తి ఎంత బాగున్నాడు, ఆ మోహిని అవతారంలో అద్భుతంగా ఉన్నాడు ఆయన అని అంతా వర్ణిస్తాడు. ఆ వర్ణన అంతా వినిన తర్వాత ఆ శివుడు ఏం చేస్తాడంటే వెంటనే వైకుంఠానికి పోతాడు. పోయి విష్ణుమూర్తిని అడుగుతాడు, ఏంది క్షీరసాగర మదన సమయంలో నువ్వేదో మోహిని అవతారం ఎత్తావట, చాలా బాగున్నావట, నేను చూడాలనుకుంటున్నాను నీ రూపాన్ని అంటాడు. అనగానే అలాగే చూపిస్తాను అని చెప్పి ఆ మాట ఈ మాట మాట్లాడుతూ టక్కన మాయమైపోతాడు విష్ణుమూర్తి.
ఏం తిన్నా ఓహో ఏదో భక్తుడు పిలిచినట్టున్నాడు అందుకని మాయమైపోయినాడు అనుకొని ఈయన బయటకు వస్తాడు. వచ్చేసరికి ఉద్యానవనంలో ఈ విష్ణుమూర్తి మోహిని రూపంలో, శివమోహిని రూపంలో, మళ్ళీ అమ్మవారి అనుగ్రహంతో శివమోహినిగా మారుతాడు. మారి చాలా అందంగా తయారవుతాడు. చూడంగానే శివుడు మోహిస్తాడు. ఓ సుందరి ఎవరు నువ్వు అంటూ దగ్గరికి పోతాడు. వెంటనే ఆయన తప్పించుకోవడానికి పరిగిస్తాడు, ఈయన కూడా పరిగిస్తాడు. అలా పరిగెత్తి పరిగెత్తి వాళ్ళు భూలోకానికి వచ్చేస్తారు. భూలోకానికి రాగానే వాళ్ళు మామూలు రూపం ధరిస్తారు, కానీ ఇద్దరి యొక్క అందం చాలా గొప్పగా ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఋషులున్న ప్రాంతానికి వస్తారు, దారుకవనానికి వస్తారు. ఆ ఋషుల ప్రాంతంలోకి వచ్చినప్పుడు అక్కడ ఉండే స్త్రీలంతా కూడా ఈ శివుడి వెంట పడతారు. పురుషులంతా ఆ విష్ణుమూర్తి మోహిని అవతారం వెంట పడతారు. కానీ గొప్ప ఋషులంతా కనిపెట్టేస్తారు, ఇదే మాయ జరుగుతోంది, మన వాళ్ళంతా ఇటు మారిపోతున్నారు, ఇందు ఋషి ఆశ్రమంలో ఉండేవాళ్ళంతా అని చెప్పేసి వెంటనే వాళ్ళు ఒక యజ్ఞగుండంలో యజ్ఞం చేసి ఆ యజ్ఞంలోంచి వాళ్ళు పెద్ద నిప్పు పుట్టించి ఆ నిప్పుని శివుడి మీద వేస్తారు. శివుడే ఆడవాళ్ళందరినీ లోపరుచుకుంటున్నాడు. అది చూడలేక వాళ్ళు వెంటనే శివుడి మీదకే ప్రయోగిస్తారు. అప్పుడు వెంటనే శివుడు తన చేతితో పట్టేసుకుంటాడు అగ్నిని. మళ్ళీ ఆయన మీదకి ఒక పెద్ద పులిని ప్రయోగిస్తారు. ఆ పులి రాగానే ఆ పులిని ఇట పట్టుకొని ఇట్ట ఎదిరిస్తే దానికి రక్తం మాంసం అంతా కారిపోతుంది, ఆ ఉత్త చర్మం మిగులుతుంది, అది తీసి పైన వేసేసుకుంటాడు, కండు అలాగే వేసుకుంటాడు. ఏమైనా అప్పుడు వాడు ఓహో ఇట్లా కాదు ఇతన్ని జయించాలంటే అట్టగా అని చెప్పి అపస్మారుడు అనే ఒక పెద్ద రాక్షసుని సృష్టిస్తారు, భయంకరమైన రాక్షసుని. అప్పుడు వాణ్ణి కుడికాలుతో బాగా మధించి తన కుడికాలు కింద వేసి తొక్కుతాడు, తొక్కి పెట్టేస్తాడు వాడిని. అది అపస్మారకుడు వచ్చిన సన్నివేశం. అలా వస్తాడు ఆయన. ఆ అపస్మారకుణ్ణి కఠినాపస్మార సమ్మర్ధనం, ఆ అపస్మారుడైన రాక్షసుణ్ణి కఠినమైన వాడి శరీరం భయంకరంగా ఉన్నాడు పైనవాడు, వాడి శరీరం ఉక్కులాగా ఉందట, భయంకరంగా ఉన్నాడు. అటువంటి వాడి యొక్క శరీరాన్ని సమ్మర్ధనం నీ కుడికాలుతో వేసి తొక్కి పెట్టేశావు. ఓ శివ, ఏం చేసావు నువ్వు? నీ కుడికాలుతో వేసి తొక్కి కింద పెట్టి పెట్టేసావు వాడిని. భూభృత్ పర్యటనం, ఇంతేనా నువ్వు చేసేది? భూభృత్ పర్యటనం, ఈ భూమి అంత అంతా కూడా ఎప్పుడు తిరుగుతుంటావు. ఎక్కడ? ఆ కైలాస పర్వతంలో తిరుగుతుంటావు, ఆ హిమాలయాల్లో తిరుగుతుంటావు. ఇదే నువ్వు చేసే పని. నమస్ నమత్సురశిరః కోటీర సంఘర్షణం, స్వామి, నీకందరికీ ఉదయం లేచి దేవతలంతా నమస్కరిస్తూ ఉంటారు. వాళ్ళంతా ఎట్టుంటారు? నమత్ నమస్కరిస్తుంటారు. సుర దేవతలు, శిరహ వాళ్ళ తల మీద పెట్టుకున్న కోటీర కిరీటాలు, ఆ కిరీటాలతో వచ్చి అందరు దేవతలు పొద్దున్నే వచ్చి తాము పెట్టుకున్న కిరీటాలతో సహా వచ్చి నీ పాదాలకు నమస్కరిస్తూ ఉంటారు. అప్పుడు ఏమైపోతుంది? కోటీర సంఘర్షణం. ఆ పెట్టుకునేటప్పుడు ఆ యొక్క కిరీటాల కొసలంతా వచ్చి నీ పాదాలకు పట్టుకొని గురుసుకుంటున్నారు. ఇవన్నీ నీ పాదాలు జరుగుతున్నాయి. ఎడమకాలుతో ఏమో కఠినమైనటువంటి ఆ యమధర్మరాజు యొక్క వక్షస్థలాన్ని కొట్టావు, కుడికాలుతో ఏమో ఆ అపస్మారుడనే ఒక రాక్షసుని తొక్కి పెట్టావు, మళ్ళీ నీ రెండు పాదాలతో ఏమో ఆ కైలాసంలో ఆ యొక్క హిమాలయాల్లో అంతా తిరుగుతున్నావు. నువ్వు చేసే పని అది. అదిగాక దేవతలంతా వచ్చి నీకు నమస్కరిస్తే ఆ పాదాలంతా ఊడ్చుకుంటున్నాయి వాళ్ళ యొక్క కిరీటాల వల్ల. కాబట్టి కర్మేదం మృదులస్య, ఈ విధంగా ఈ పనులన్నీ నువ్వు చేయడం వల్ల మృదులస్య చాలా సుకుమారంగా ఉన్నాయి నీ పాదాలు. అటువంటి పాదాలు తావక పదద్వంద్వస్య, తావక నీ యొక్క పదద్వంద్వస్య నీ పాదాలు, ద్వంద్వ అంటే రెండు, నీ రెండు పాదాలు కూడా కందిపోతున్నాయా. మృదుల మృదువైన నీ పాదాలు కందిపోతున్నాయి పాపం. కాబట్టి గౌరీపతే, ఆ గౌరీదేవి భర్త అయినట్టు ఓ శివా, ఏమి కందిపోయినాయ్యా నీ పాదాలు పాపం. ఆ యమధర్మరాజును కొట్టి ఎడమ కాను ఎడమ కాలు కందిపోయింది, ఆ కుడికాలేమో అపస్మారుని తొక్కిపెట్టి కందిపోయింది. మళ్ళీ రెండు కాళ్ళతో నువ్వంతా కొండల్లో కోనల్లో తిరగడం వల్ల అట్లా కందిపోయింది. అంతేనా, దేవతలంతా వచ్చి నీ పాదాల కిరీటాలతో నమస్కరిస్తుంటే అట్లా కందిపోయినాయి. కాబట్టి ఒక పని చేస్తాను శివ, ఏంటంటే ఓ గౌరీపతి, నేను ఒక పని చేస్తాను. ఏం చేస్తావు? మచ్చేతో మణిపాదుకా విహరణం. స్వామి నీకు మంచి చెప్పులు ఇస్తాను, వేసుకో. నీకు ఆ పాదాలకు చెప్పులు వేసుకున్నావు అనుకో, ఈ బాధలు ఏ ఉండవు కదా, ఆ పాదాలు కందిపోకుండా ఉంటాయి కదా. ఇక ముందు కూడా ఎవరిని కొట్టా వస్తుందో ఏమో, ఇక ముందు కూడా ఎక్కడెక్కడ తిరగా వస్తుందో ఏమో. అప్పుడు నీకు పాదాలకు చెప్పులు వేసుకున్నావు అనుకో, అప్పుడు హాయిగా తిరగచ్చు కదా. కాబట్టి నేను ఇచ్చే చెప్పులు వేసుకో. ఏందా చెప్పులు? మచ్చేతో మణిపాదుక, మచ్చేతో నా మనస్సు అనే ఒక మణిపాదుక ఇస్తా, మణిలాంటి నా మనస్సు అనే పా పాదుకల్ని నీకు ఇచ్చేస్తాను, చెప్పులు ఇచ్చేస్తాను, హాయిగా వేసుకో. విహరణం, హాయిగా తిరిగి, ఇంకా ఈ చెప్పులు వేసుకొని తిరిగావనుకో నీకేం కాదు. శంభో సదాంగీ కురు, ఓ శంభుడా, అందరికీ సుఖాన్ని ప్రసాదించే ఓ దేవా, నీ పాదాలు కూడా సుఖంగా ఉండాలి కాబట్టి నా మనస్సు అనే ఒక పాదుకలు ఇచ్చేస్తాను. ఆ పాదుకలు వేసుకొని, ఆ చెప్పులు వేసుకొని హాయిగా తిరుగు తిరుగు దానికి నువ్వు అంగీకరించవయ్యా, దయచేసి అంగీకరించు. సదా అంగీకురు, సదా ఎల్లప్పుడూ అంగీకరించు. ఏదో ఒక పూట వేసుకొని పోయి అట్టొచ్చేస్తానులే అంటే ఒప్పుకోను. ఎల్లప్పుడూ వేసుకొని నువ్వు తిరగాలి. నేను ఇచ్చిన చెప్పులు వేసుకొని హాయిగా తిరుగు. అప్పుడు కొండల్లో తిరుగుతావో ఎక్కడ తిరుగుతావో నీ ఇష్టం. ముళ్ళు గుచ్చుకోకుండా ఉంటాయి, రాళ్ళు గుచ్చుకోకుండా ఉంటాయి, ఎగుడు దిగుడుగా ఉండే ప్రదేశాలు తిరుగుతావు కాబట్టి నీకేం కాకుండా ఉంటుంది. ఒకవేళ ఆ దేవతలు వచ్చి నమస్కారం పెట్టినా కూడా ఏం కాదు నీకు, నీ పాదాలకి. నా చెప్పులే ఉంటాయి కాబట్టి ఆ చెప్పులే ఒరుసుకుంటాయి తప్ప నీ పాదాలేం ఒరుసుకోవు. కాబట్టి దయ ఉంచి నా మనస్సు అనే ఒక మణిపాదుకనిస్తాను, అది ధరించవయ్యా, అంగీకరించవయ్యా అని బతిమలాడుతూ అడుగుతున్నాడు. అంటే శివుడికి ఇవ్వాలనే తాపత్రయం. ఆ శివుడి యొక్క పాదాలు కంది ఎప్పుడో జరిగిపోయిన కథలవి, కానీ ఇప్పటికీ ఆయన పాదాలు కందిపోయినట్టు ఇప్పటికీ తన పా తన మనస్సునే ఒక పాదుక వేసి ఆయన రక్షించ అన్నట్టుగా చెప్తున్నాడు. కానీ ఇంతకేం కోరుతున్నాడు? ఎప్పటికీ ఆ పాదాలు వచ్చి తన మనసులో ఉండాలని కోరుకుంటున్నాడు. అది అసలు విషయం. ఆయన పాద పాదపద్మాలు వచ్చి తన మనసులో ఎప్పటికీ ఉండాలి, అది అంగీకర అంగీకరించాలట ఆయన కోరుకుంటున్నాడు ఆ విధంగా. కానీ ఒక భక్తుడు ఏ విధంగా కోరుకోవాలో, ఏ స్థాయిలో కోరుకోవాలో ఆ స్థాయిలో కోరుకుంటున్నాడు ఈ శ్లోకంలో. ఇది శివానందలహరిలో ఈరోజు మనం అరవై నాలుగో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.